అమ్మ యశోద మెడలో పెద్ద హారం వేస్తే ఆ నీలమణి కాంతి పైకి కొట్టింది. నాకు నీలకంఠుడైన పరమశివుడు కనపడుతున్నాడు, ఆ నీలగ్రీవుడయ్యి అన్నారు. కాబట్టి నాకు ఓ పోతనా, నువ్వు భాగవతం చెప్తున్నానని కృష్ణుడొకడు శివుడొకడు అనుకుంటున్నావా? కాదోయ్, ఉన్నదొక్కటే పదార్థమని నాకు చిన్ని కృష్ణుడు చెప్తున్నాడా అన్నట్టుగా శివుని పగిది నొప్పి శివునకును తనకును వేరులేమి తెలియ వెలయునట్లు, వేరు లేదు ఒక్కడే. ఓ పోతనా, కృష్ణుడే శివుడు, శివుడే కృష్ణుడు అని నాకు చెప్తున్నాడా అన్నట్టుగా కనపడ్డాడని పోతన గారు ఆంధ్రీకరించారు ఓ పద్యాన్ని. అంతటి అనుభూతి, అంతటి ఆనందాన్ని పొందగలిగారు మహానుభావులైనటువంటి వాళ్ళందరూ కూడా. తిక్కన గారు మహాభారతాన్ని ఆంధ్రీకరిస్తూ విరాట పర్వం దగ్గరికి వచ్చేటప్పటికీ శ్రీయన గౌరినా బరగు చెల్వగు చిత్తము పల్లవింప భద్రాయితమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమశివాయని కొల్చెడు భక్తజనంబుల వైదికధ్యాయిత కిచ్చమిచ్చు పరతత్వము కొల్చెదనిష్ట సిద్ధికిన్నన్నారు. శ్రీయన గౌరినాబరగు, శ్రీకి గౌరికి నాకు తేడా కనపట్టలేదు, ఒక్కటే. విష్ణు రూపాయ నమశివాయ, విష్ణు రూపంలో ఉన్న శివ అని ఎవరు నమస్కరిస్తున్నారో వాళ్ళకి మాత్రం అర్థమయ్యేటటువంటి గౌరీ స్వరూపిణి అయిన లక్ష్మి ఒక్కతేను సుమా అని తిక్కన గారు ఆ లక్ష్మీదేవికి పార్వతీదేవికి అభేద స్థితిని ఆవిష్కరిస్తూ.